Welcome to hundred T V. ప్రస్తుతం టాలీవుడ్లో పూనమ్ కౌర్ గారు చేసిన కమెంట్స్ పై దుమారంగా చర్చలు సాగుతున్నాయి, అలాగే హాట్ టాపిక్గా కూడా మారుతుంది. సో దానికి సంబంధించి మనతో సినీ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. సార్తో మాట్లాడే విషయాలు తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే.
సో ప్రస్తుతం టాలీవుడ్లో పూనమ్ కౌర్ గారు పూనమ్ కౌర్ గారు చేసిన కమెంట్స్, అలాగే మా అసోసియేషన్ రెస్పాండ్ అవుతూ ఈ వీళ్ళిద్దరి మధ్యన కూడా చర్చలు జరుగుతాయా, లేకపోతే ఇది ఇలాగే హాట్ టాపిక్గా పెద్ద అవుతూనే ఉంటుందా?
పూనమ్ కౌర్ గారు చాలా సందర్భాల్లో స్పందించారు, చాలా సందర్భాల్లో ఎక్స్లో పోస్ట్ చేశారు. ఎక్కడ ఎవరికి ఒక మహిళకు కానీ ఒక సాధారణ మహిళ నుంచి సెలబ్రిటీ వరకు ఎవరికి అన్యాయం జరిగినా ముందుండి నిరసన తెలియజేయడం, వాళ్ళ అండగా నిలబడడం, వాళ్ళ గురించి పోరాటం అనేది అలా ప్రవర్తించే వాళ్ళలో, అలా చేసే సపోర్ట్ చేసే వాళ్ళలో పూనమ్ కౌర్ గారు ఎప్పుడు ముందు వరుసలో ఉంటారు. ఆవిడ చాలా సందర్భాల్లో నిర్భయ లాంటి ఘటనలో కూడా చాలా అగ్రెసివ్గానే స్పందించి రెస్పాండ్ అయ్యారు. అయితే గత కొద్దేళ్లుగా అంటే ఒక రెండు మూడేళ్లుగా ఆవిడ అడపాదడపా ఎక్స్లో పోస్ట్ చేయడం కానీ, పరోక్షంగా ఆవిడకి ఏమైనా ఎవరైనా ఇంటర్వ్యూ చేసినప్పుడు ఇండస్ట్రీ అంతా ఎప్పుడు ఒకేలాగా ఉండదు, చాలామంది హార్డ్ వర్క్ కష్టపడితే ఇదవుతారు అన్నట్టుగా చెప్తారు, అవి కాదు, ఇప్పటికీ మగ పెత్తనంలోనే నడుస్తుంది, మగ మహారాజులే ఏలుతున్నారు తప్ప ఇండస్ట్రీ అందరిది అనుకోవడానికి కూడా లేదు. కొంతమందికి అలా కలిసి వచ్చాక వాళ్ళు స్టార్ హీరోలో స్టార్ డైరెక్టర్గా మారిపోయి గతం మర్చిపోయి రకరకాలుగా చేస్తుంటారు అన్నట్టుగా పరోక్షమైన వ్యాఖ్యలు చాలా చేశారు. సో ఆవిడ ఒక రెండు మూడేళ్ళ కిందటి వరకు పరోక్షంగా చేసిన వ్యాఖ్యలన్నీ కూడా ఒక సూపర్ స్టార్ అని అనుకున్నారు. ఆ సూపర్ స్టార్ ఎవరో కాదు, పవన్ కళ్యాణ్ గారు అని. పవన్ కళ్యాణ్ గారు వల్లే ఈమె జీవితం ఇట్లా అయిపోయిందా, పవన్ కళ్యాణ్ గారు వల్లే ఇట్లా అయిందా అని ఆ అనుమానం ఎందుకు వచ్చిందంటే, ఒకసారి శ్రీరెడ్డి లాంటి వాళ్ళు పవన్ కళ్యాణ్ గారి గురించి, రామ్ గోపాల్ వర్మ గారు పవన్ కళ్యాణ్ గురించి కొన్ని వ్యాఖ్యలు చేసినప్పుడు ఈవిడ సపోర్ట్గా ఆ పవన్ కళ్యాణ్ గారికి మాట్లాడింది. అంటే ఇది ఆల్మోస్ట్ ఆల్ జనసేన పార్టీ పెట్టిన కొత్తలో ఇప్పుడు. సో అప్పుడు పవన్ కళ్యాణ్ గారికి ఫేవర్గా ఉండి ఇదేంటిది పవన్ కళ్యాణ్ గారి వల్లే ఈవిడ ఇబ్బందులు పడిందా అన్నట్టుగా చాలామంది సోషల్ మీడియా వేదికగా డౌట్ వ్యక్తం చేశారు. కొంతమంది అయితే కథనాలు కూడా రాసేశారు. దానికి ఆవిడ స్పందించలేదు, పవన్ కళ్యాణ్ గారు కూడా ఎప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు స్పందించరు కదా. ఆ తర్వాత ఒక వన్ ఇయర్ బ్యాక్ ఎప్పుడు మళ్ళీ ఇలాగే ట్వీట్ చేశారు ఆవిడ, ఒక నేను ఒకరి వల్ల నష్టపోయాను, మీరు అనుకుంటున్న సూపర్ స్టార్ హీరో ఎవరైతే హీరోగా ఉండి రాజకీయాల్లోకి వెళ్ళారో, ఆవిడ పేరు పెట్టలేదు, హీరోలుగా హీరోగా సూపర్ స్టార్గా ఉండి రాజకీయాల్లోకి వెళ్ళారో ఆయన కాదు, మీరు అనుకుంటున్న వ్యక్తి ఆయన కాదు, ఒక దర్శకుడే అన్నట్టుగా చిన్న హింట్ ఇచ్చారు ఆవిడ. సో అప్పుడు కొంతమంది ఎవడా దర్శకుడు ఎవడా ఏంటాడు అన్నారు. తర్వాత అక్కడికి ఇంకో ఆరు నెలలు పోయిన తర్వాత ఇంకో ట్వీట్లో ఏదో ఇలాగే ఇండస్ట్రీలోనో బయట సోషల్ లో ఇష్యూస్ జరిగినప్పుడు ఇట్లాగే పరోక్షంగా ఒక దర్శకుడు అన్నట్టుగా త్రివిక్రమ్ గారు అన్నట్టుగా కూడా స్పందించినట్టుగా చూసాం. సో మొన్న మళ్ళీ ఒక సిక్స్ మంత్స్ బ్యాక్ ఎప్పుడు మళ్ళీ స్పందించినప్పుడు కూడా త్రివిక్రమ్ గారి మీదే ఆవిడ బురద జల్లుతున్నారు అని కూడా అనుకున్నాం. అయితే బురద జల్లుతున్నారా నిజంగా వాస్తవమా అనేది మనకు తెలియదు, నేమ్ కాడారు కాబట్టి.
డైరెక్ట్గా నేమ్ వాడారు కదా,
ఇంకోటి ఏంటంటే దీనిపై ఎవరు ఖండించలేదు కూడా. గతం ఒక ఆరు నెలల కిందట ఎప్పుడు ట్వీట్ చేసినప్పుడు కూడా, అంటే నాకు కరెక్ట్గా period of time period of time గుర్తులేదు, అప్పుడు కూడా త్రివిక్రమ్ గారి గురించి ప్రస్తావించి ఖండించినప్పుడు కూడా బయట ఇండస్ట్రీ ఎవరు స్పందించలేదు, ఎవరు ఖండించలేదు, ఎక్కడ మాట్లాడలేదు. ఈవెన్ త్రివిక్రమ్ గారిని గురూజీ గురూజీ అని అనుకుంటారు కదా సోషల్ మీడియాలో, ఆ ఫ్యాన్స్ కూడా ఎక్కడైనా స్పందించలేదు. సో ఎట్టకేలకు మీరు మరలా ఆవిడ ఇలా స్పందించారని అనడం, ఈ మధ్యకాలంలో మన నటి మాధవీలత గారి మీద కూడా కొన్ని జు జుగుప్సాకరమైన వ్యాఖ్యలు చేశారు మన జేసీ గారు.
ఎలిగేషన్.
తర్వాత ఇండస్ట్రీలో కూడా రోజా గారి మీద ఒక సత్యనారాయణ గారు చేశారు. అఫ్ కోర్స్ ఆవిడ కూడా అంతకుముందు పవన్ కళ్యాణ్ గారి మీద, పవన్ కళ్యాణ్ గారి మాజీ భార్య రేణు దేశాయ్ గారి మీద కూడా చాలా భయంకరమైన వ్యాఖ్యలు చేశారు. ఇవన్నీ బురద జల్లడాలు ఏవో జరుగుతున్నాయి. రీసెంట్గా సురేఖ గారు కూడా నాగార్జున గారి గురించి, చైతన్య గురించి కూడా చాలా దారుణమైన వ్యాఖ్యలు చేశారు. అయితే ఇక్కడ ఈవిడ ఈ ఈరోజు చేసిన పోస్టుకు సంబంధించి మా నుంచి శివబాలాజీ గారు రెస్పాండ్ అవ్వడం అనేది కొంచెం ఆశ్చర్యం కలిగిస్తుంది. కొంచెం ఏంటి ఇతను ఒక్కడే స్పందించే ఇది ఉందా, ఇంకెవడు స్పందించకూడదా?
ట్రెజరర్ ట్రెజరర్ కదండి ఆయన, మా అసోసియేషన్
ట్రెజర్ ట్రెజరర్ ఎందుకు స్పందిస్తారు సార్?
కోశాధికారే కదా.
సెక్రటరీ జనరల్ కోశాధికారి అంటే ట్రెజరర్, ఓకే. ఇలాంటి విషయాల్లో ఎప్పుడు కూడా మా అసోసియేషన్ సంబంధించి ఇండస్ట్రీకి సంబంధించి ఏవైనా అపవాదులు కానీ నిందలు కానీ వేస్తే, ఒకవేళ ఏదైనా ఎలిగేషన్స్ కానీ వస్తే ఫస్ట్ రెస్పాండ్ అయ్యేది అయితే ప్రెసిడెంట్ are secretary ఎక్కువ మాట్లాడతారు. కోశాధికారి లాంటి వ్యక్తులు ఎప్పుడు ఎక్కువగా స్పందించరు. బట్ శివబాలాజీ కొంచెం ఆ విషయంలో ముక్కుసూటిగా వెళ్ళే మనిషి కాబట్టి ఆయన, మనం even Bigg Boss season one కూడా ఆయనే విన్నర్ అనుకుంటున్నాను. ఆయన అప్పుడు కూడా చాలా ముక్కుసూటిగా అందరూ బిగ్ బాస్కి భయపడాలి ఏదైనా అన్నా కూడా ఆయన టర్మ్స్ అండ్ కండిషన్ కూడా చెవిలో పెడచెవిన పెట్టాడు. ఆయన నేను ఇలాగే ఉంటా, కరెక్టే, నేను నా తప్పు అయితే నన్ను పంపించేయండి అన్నట్టుగానే మాట్లాడేవాడు. సో అటువంటి శివబాలాజీ ఈరోజు ట్రెజరర్గా ఉన్నా కూడా, శివబాలాజీ గారు ట్రెజరర్గా ఉన్నప్పుడు కూడా ఆయన బాగానే స్పందించారనిపించింది. ఎందుకంటే ఆవిడ గత కొద్ది సంవత్సరాలుగా, ఆవిడ నాకు తెలిసి మరాఠా అమ్మాయి అనుకుంటా, మహారాష్ట్ర అమ్మాయి అనుకుంటా, బట్ తెలుగు ఉన్నారు. మొత్తం ఎస్వి కృష్ణ గారి సినిమా ఏదో ఉంటుందండి, బాగుంటుంది సినిమా. అక్కడ ఆత్మలు విలన్ కనిపిస్తూ ఉంటాయి షఫీ గారికి, బ్రహ్మానందం కృష్ణ భగవాన్ హీరో శ్రీకాంత్ గారు చేశారు. దాంట్లో మొట్టమొదటిసారిగా హీరోయిన్గా అవకాశం వచ్చింది. పెళ్లివారం అంటే ఏదో సంథింగ్ గుర్తు రావట్లేదు నాకు. సో పూనమ్ కౌర్ గారు చాలా తర్వాత కొన్ని సినిమాల్లో గోపీచంద్ సినిమాకి చెల్లెలుగాను, తర్వాత శ్రీనివాస్ కళ్యాణ్ సినిమాలో నితిన్కి భార్య అక్కగాను రకరకాలుగా ఆవిడ పాత్రలు పోషించారు. కానీ అంత నే మంచి మంచి హీరోయిన్గా ఉన్నారు, మంచి నటిగా పేరు తెచ్చుకున్నప్పుడు కూడా ఎందుకు అవకాశాలు రాలేదు అని అంటే రకరకాల రీజన్స్ చెప్తారు చాలామంది. సో ఈవిడ ఏంటంటే నన్ను బ్లేమ్ చేశారనో, లేదంటే నన్ను ఇబ్బంది పెట్టారనో, లేదంటే కొన్ని రకాల ఇబ్బందులు గురి చేయడం వల్ల నేను సరిగ్గా ఇదవ్వలేదనో అని ఎక్కువగా ఈ విధమైన వార్తలు అయితే ఫిలిం నగర్లో వినిపిస్తూ ఉంటాయి. మరోవైపు మనం రీసెంట్గా మీరు అడిగిన ప్రశ్న కూడా మాట్లాడుకున్నాం, కాస్టింగ్ కౌచ్ గురించి కూడా.
ఎస్, చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
నటి ఎవరు శిల్పా శెట్టి గారు కూడా అక్షయ్ కుమార్ గారి గురించి దారుణమైన వ్యాఖ్యలు చేశారని పేర్లే వాడారు,
డైరెక్ట్గా పేర్లే వాడేస్తారు. ఇప్పుడు పూనమ్ కౌర్ గారు కూడా డైరెక్ట్గా పేరు పెట్టేశారు, trivikram గారు నా జీవితాన్ని నాశనం చేశారు, నా కెరీర్ని కావాలని అని చెప్పి చెప్పారు.
పేరు వాడారు. అవును అవును
అయితే చాలా అన్నారులేండి, కమెంట్స్ చేశారు. అయితే ఇది ఆగుతుందంటారు ఇంతటితో?
అదే అప్పుడు ఆవిడ ఎక్స్ వేదికగాను లేదా సోషల్ మీడియా వేదికగాను స్పందిస్తున్నారు. బట్ ఎక్కడా ఏమైనా కంప్లైంట్ చేయలేదు. కంప్లైంట్ చేసినా కూడా ఇండ ఇండస్ట్రీలో మా అసోసియేషన్ చేయాలి, లే లేదంటే మా అన్నది నటీనటులకు సంబంధించింది association.
ఎవరికి చేయాలండి కంప్లైంట్? ఒకవేళ ఇండస్ట్రీలో ఎక్కడైనా ప్రాబ్లం వస్తే మా association is the main thing main. Okay,
Producers కౌన్సిల్లో చేయలేరు, ఆయన ప్రొడ్యూసర్ కాదు కాబట్టి.
అంటే ఇప్పుడు ఒక చిన్న డౌట్ అండి, ఇప్పుడు అక్కడ కంప్లైంట్ చేయాలంటే మెంబర్షిప్ తీసుకుంటేనే మెంబర్గా చూసి వాళ్ళకి కంప్లైంట్ యాక్సెప్ట్ చేస్తారా, లేకపోతే ప్రతి ఒక్కళ్ళు కంప్లైంట్ చేయొచ్చా?
మెంబర్షిప్ వరకు కాకపోయినా నాకు తెలిసి అంటే మ్యాక్సిమం మెంబర్షిప్ ఉంటే ప్రాధాన్యత ఉంటుంది. మెంబర్షిప్ కాకపోయినా సినిమాని రిజిస్టర్ చేసుకొని ఉంటుంది కదా, అటువంటి సినిమాకి సంబంధించి ఏ వచ్చినా కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి అడిగితే వాళ్ళు పెద్ద తరహాగా చేస్తారు ఫస్ట్ థింగ్.
పెద్దల దగ్గర ఓకే,
బట్ మెంబర్షిప్ ఉండే వాళ్ళకి ప్రయారిటీ ఉంటుంది. బట్ మెంబర్షిప్ నాకు తెలిసి ఈవిడికి ఉంటూనే ఉంటుంది అంతే.
రైట్ టు ఆస్క్ కదా, అది వేరే.
అవును అవును. సో అట్లా అంటే ఇండస్ట్రీ పరంగా వచ్చిన ఎలిగేషన్స్ కాబట్టి ఇండస్ట్రీలో ముందు ఒకవేళ సెటిల్ కాకపోతే అప్పుడు మీరు న్యాయస్థానము లేకపోతే పోలీసులు సంప్రదించడం ఏదో చేయొచ్చు. ఒకవేళ వాళ్ళు అడిగినా అదే అంటారు, మీరు ముందు ఇండస్ట్రీ పెద్దలతో సెటిల్ చేయించుకోవాలి, కాదు కూడదంటే మీరు కేసు పెడితే మేము మేము ఎఫ్ఐఆర్ నోట్ చేయడం ఏదో చేస్తామని చెప్తారు. సో ఇట్లాంటివి ఏంటంటే దాసరి నారాయణరావు గారు లాంటి మహానుభావులు ఉన్నప్పుడు ఇట్లాంటివి ఇచ్చినా కూడా సెటిల్ చేసేవారు. ఇప్పుడు ఆ నిజంగా అటువంటి ఇండస్ట్రీ పెద్ద దిక్కు అనేది ఎవరు లేకపోవడం వల్ల కూడా కొంత సమస్యగా మారింది. చూద్దాం మరి ఇప్పుడు విష్ణు గారు దీనికి స్పందిస్తారు మా ప్రెసిడెంట్గా, లేదంటే శివబాలాజీ గారు స్పందించారు కాబట్టి ఇక్కడితో ఇలా వదిలేస్తారా, లేదా ఆవిడ ఇంకాస్త ముందుకొల్లి దీని మీద పోరాటం చేస్తుందా, లేదంటే ఇంకెందుకులో అయిపోయింది అయిపోయింది మనం చేసేదేం లేదని చెప్పి లైట్ తీసుకుంటారో అనేది చూడాలి. మరి మనకు దాని గురించి ఐడియా లేదు.
Okay, right, thank you sir, thank you so much.
Thank you,
So thank you viewers. చూశారు కదా, మీరేమనుకుంటున్నారో మీ కమెంట్స్ ద్వారా కమెంట్ సెక్షన్లో తెలియజేస్తారని కూడా సెలవు తీసుకుంటాను.
bye.